నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు మన రెసిపీ ఏంటి చూద్దాం. రొయ్యల పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో 200 గ్రాములు మైదా వేసుకోవాలి. శుభ్రంగా జల్లించేసి దాంట్లో వేసుకుని, నేను వేసే గ్లాస్తో 4 గ్లాసులు వచ్చిందనమాట. కొలత కోసం మీకు గ్లాస్ చూపించినందుకు దాంతో కొలుస్తున్నాను. 4 గ్లాసులు మైదా వేసుకుని ఒక అర కప్పు వాటర్, గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ ఈస్ట్ నానబెట్టుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి మనం కలుపుకునే పిండిలో. టేస్ట్ తగ్గ సాల్ట్. గోరువెచ్చని నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక స్పూను ఈస్ట్ నానబెట్టుకుని, మనకి కిరాణా షాపులో అది దొరుకుతుంది, రిలయన్స్ మార్ట్, డిమార్ట్ అలాంటి దాంట్లో దొరుకుతుంది అన్నమాట ఈస్ట్. అదిని ఒక 2 స్పూన్లు పాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. దీంట్లో పిజ్జా పిండి ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను అనమాట నేను. ఒక స్పూన్నరేమో బేకింగ్ సోడా అనమాట. వంట సోడా కూడా వేసుకోవచ్చు దీంట్లో, అది లేకపోతే కేక్లో వేసుకుంటే బేకింగ్ సోడా వేసుకుంటే ఒక స్పూన్నర. పావు కేజీ పిండిలోకి నేను చెప్పే కొలతలు ఒక స్పూన్ పంచదార, టేస్ట్ తగ్గ సాల్ట్, 2 స్పూన్ల పాల పౌడరు, స్పూన్నర బేకింగ్ పౌడరు, ఒక స్పూను ఈస్టు వాటర్లో కలుపుకుని నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీటిలో ఒక 10 నిమిషాలు నానిన తర్వాత మనం పిండిలో ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకుని చేత్తో ఈస్ట్ కలిపిన వాటర్ దీంట్లో కలుపుకోవాలి. చూసుకుంటాం మనం. కావాలంటే దీంట్లో పెరుగు కూడా వేసుకోవచ్చు, నేను పెరుగు వేయట్లేదు. మనం పెరుగు బదులు దీంట్లో కావాలనుకుంటే బటర్ వేసుకోవచ్చు. నేను బటర్ కానీ పెరుగు కానీ ఏమీ వేయలేదనమాట. ఈస్ట్ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుని పిండిని మట్టుకు మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా మరీ పలుచగా కాకుండా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి పిండి. ఈస్ట్ వాటర్ వేసుకుని కలిపేసుకుని, సరిపోకపోతే మామూలు వాటర్ వేసుకుని కొంచెం అంతా కలిపేసుకుని ముద్ద కింద చేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి 3 గంటల సేపు నానిన తర్వాత పిజ్జాని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పిండి మటుకు 3 గంటలు నానిన తర్వాత ఇలాగ ఒక 2-3 సార్లు బాగా కలుపుకుని అప్పుడు పిజ్జాని ప్రిపేర్ చేసుకోవాలి మనం. దీంట్లో కొంచెం మైదా పిండి వేసుకుని మళ్ళీ ఒత్తుకునేందుకు అటు ఇటు ఒత్తుకుని మనకు కావాల్సిన సైజులో కొంచెం లావుగానే ఒత్తుకోవాలి.
మనం ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి సరిపడ్డ సైజు చూసుకుని ఒత్తుకుంటే సరిపోతుంది పిజ్జాని. మనం ఇది హోవిల్లో కాకుండా స్టవ్ మీద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, హోవిల్లో వాళ్ళకి అందరికీ హోవిన్ ఉండదు కనుక స్టవ్ మీద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తుంది అనమాట. మరొకసారి హోవిల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పిజ్జా చేసుకుని రెడీ చేసుకుని ఒక స్పూన్ ఆయిల్ మనం ఏ ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నామో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా ప్లేట్ అంతా చేత్తో వచ్చేలా చేయాలి. ప్లేట్ అంతా వచ్చేలా ఒకసారి చేత్తో కలుపుకుని పిజ్జా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిజ్జా దాంట్లో పెట్టుకుని ఒత్తుకోవాలి. దాంట్లో వేసి రొయ్యలు కొంచెం సాల్ట్ పసుపు వేసుకుని నీళ్ళంతా లాగేసి ఆయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిజ్జా ఇలా సైడ్ గోడొచ్చేలాగా ఒత్తుకుని ఫోర్క్తో ఇలాగా కన్నాలు పెట్టాలి దానికి. అంటే చీజ్ దాంట్లోకి వెళ్ళి బాగా కుక్ అవుద్ది అనమాట అలా పెట్టడం వల్ల. పిజ్జా సాస్ అనమాట ఇది. మనకు షాప్స్లో దొరుకుతుంది ఇది పిజ్జా సాస్, తెచ్చుకోవచ్చు, బయట దొరుకుతుంది మనకు సింపుల్. ఒక 2 స్పూన్లు వేసుకుని మొత్తం పిజ్జా అంతా వచ్చేలా వేసుకుని దానిపైన కొంచెం చీజ్ వేసుకుని మనం దీంట్లో ఏమైతే పెట్టుకోవాలనుకుంటున్నామో క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు, ఆయిల్ ఇంచిన రొయ్యలు కూడా వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని స్టవ్ మీద ఏదన్నా బాణీ పెట్టుకుని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి దాన్ని కింద స్టాండ్ లాంటిది ఏమన్నా పెట్టుకుని ఈ ప్లేట్ దాంట్లో పెట్టి కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పిజ్జా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. రొయ్యలు కూడా అలా అక్కడక్కడ పెట్టుకుని మామూలుగా అయితే మనం చికెన్తో చేసుకుంటాం. ఇప్పుడు చికెన్ తినకూడదు కనుక మనం ఇలా రొయ్యలు పెట్టి చేస్తున్నాను అనమాట. అవన్నీ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం చీజ్ వేసుకుని దాంట్లో పిజ్జా అంచులకి కొంచెం ఆయిల్ పూసుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఆయిల్ కొంచెం పూసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే, రెడీ అయిపోయింది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాణీ పెట్టుకుని దాని మీద ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి బాగా హీట్ ఎక్కేలాగా. దాంట్లో హీట్ ఎక్కిన తర్వాత ఒక స్టాండ్ పెట్టుకుని ఈ ప్లేట్ని మనం ప్రిపేర్ చేసిన ప్లేట్ దాంట్లో పెట్టి మూతను పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకుని మంటని మీడియంలో పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఉంచుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే రొయ్యలు పిజ్జా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పన్నీర్ పిజ్జా చాలా రకాలు చేసుకుంటాం మనం వెజ్లోని నాన్ వెజ్లో కూడా. నేనైతే రొయ్యలతో చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి.
అయిపోయింది, రెడీ అయిపోయింది పిజ్జా. స్టవ్ మీద వండుకున్న ఎక్కువసేపు అవసరం లేదు. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి ఒక అరగంటలో పిజ్జా అయిపోతుంది. ఇంట్లోనే మనం బయట తెచ్చుకునే కంటే ఇంట్లోనే ఇలా చేసుకుని తింటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది, మనకి ఆరోగ్యంగా ఉంటుంది. నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను అన్నమాట. రెడీ అయిపోయింది పిజ్జా, చాలా బాగా వచ్చింది.